Dear students, welcome to Nag updates. Telangana రాష్ట్రంలోని స్కూల్స్ మరియు కాలేజెస్కు తెలంగాణ విద్యాశాఖ వారు సంక్రాంతి సెలవులను ప్రకటించారు. మొదట స్కూల్స్ను గమనిస్తే, రాష్ట్రంలోని పాఠశాలలకు ఈ నెల 12వ తేదీ నుంచి 17వ తేదీ వరకు 6 రోజుల పాటు సెలవులు ఇచ్చారు. స్కూల్స్ రీఓపెన్ 18వ తేదీన జరుగుతాయి. గవర్నమెంట్, ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ఈ సెలవుల్ని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. అదేవిధంగా మనకు 29వ తేదీ నుంచి FA 4 exams జరుగుతాయి. సో విద్యార్థులు చక్కగా చదువుకోండి. అదేవిధంగా జూనియర్ కాలేజీలకు మాత్రము 13వ తేదీ నుంచి 16వ తేదీ వరకు సెలవులు ఇచ్చారు. కేవలం 4 రోజులు మాత్రమే సెలవులు ఇచ్చారు. గవర్నమెంట్, ప్రైవేట్ జూనియర్ కాలేజీలన్నీ కూడా ఈ సెలవుల్ని పాటించాలని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. అదేవిధంగా ఇంటర్ విద్యార్థులకు ఈ నెల 22వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. సో చక్కగా చదువుకోండి. మనకి ఎగ్జామ్స్ కూడా ఫిబ్రవరి 28వ తేదీ నుంచినే స్టార్ట్ కాబోతున్నాయి. కాబట్టి చక్కగా చదువుకొని ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ చక్కగా రాయండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.